పారు పారువెల్లి అంక విజయ దుర్గా భవాని.
దుర్గా భవాని గారి గురించి చెప్పాలంటే తను హ్యూమన్ రైట్స్ మరియు కన్జ్యూమర్ రైట్స్ సభ్యురాలుగా సామాజిక న్యాయం కోసం పనిచేస్తున్నారు. And also S B I life insurance senior financial analyst, అనేక కుటుంబాలకు ఆర్థిక భద్రతపై అవగాహన కల్పిస్తున్నారు.
మేడం గారికి భారత నారి భారత నారి శక్తి సింధూర్, సింధూరులో ద్వారా మనం భారతదేశం గెలిచింది కనుక గట్టిగా చప్పట్లు కొట్టండి మేడం గారు.
ఉజ్వల టీవీ ఛానల్ హైదరాబాద్ ఇన్ఛార్జ్గా తన సేవలు అందిస్తున్నారు.
మనం ఫౌండేషన్ పేరు ఎక్కడ ఉంటే అక్కడ ఈ మేడం గారు ఉంటుంది. అమ్మ, నువ్వు శక్తి స్వరూపిణివి, శక్తి స్వరూపిణివి, లక్ష్మీ స్వరూపిణివి, అన్ని రకాల అష్టలక్ష్మి అనుగ్రహ సిద్ధితోటి ఉంటున్నావు కనుక ఆయురారోగ్య సిద్ధి, మనోవాంఛ సంకల్ప సిద్ధి నీకు కలిగి మన మా మనం ఫౌండేషన్కి మరింత సహకారం వేసి దీన్ని ఉన్నతికి మీరు సహకరించాలని మరీ మరీ కోరుతున్నాను.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు అన్నా ప్లీజ్. I sir sir ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
next జి ఉమాదేవి శ్రీ.
సార్.
ఒక్క నిమిషం సార్, ఒక్క.